ఒక కిలో అమ్మిన దానికి పది లక్షల కిలోలు అమ్మిన దానికి ఒకటే రేటు ఉంటుందా? రేటు వ్యత్యాసం అంటారు.
అన్నిటినీ అన్ని వ్యవస్థలను రాజకీయాల్లో వాడుకున్నట్టు.
అంత విఫలమైందా? ఈ వ్యవస్థలో ఎవరెవరు భాగస్వాములు ఉన్నారు? మీరు చెప్తున్నటువంటి ఆ కల్తీ ఆవు నెయ్యి వాడారంటే ఎప్పుడు వాడారు?
లూజు.
వివాదం కానివ్వండి, కూటమి ప్రభుత్వం చేస్తుందో దాన్ని ఈరోజు మేము ఖచ్చితంగా స్పష్టంగా అడుగుతున్నాం. మీరు గతంలో కూడా అధికారంలో ఉన్నారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అధికారంలో ఉన్నారు. అప్పుడు ఈ ఆవు నెయ్యి సప్లై చేసిన ట్యాంకర్లు ఈ విధంగా కల్తీ జరిగితే ఎన్నిసార్లు రిజెక్ట్ చేసినారు? ఇది ఒక సాధారణ ప్రక్రియన? రిజెక్ట్ చేసినవన్నీ మళ్ళా తర్వాత శుద్ధికి చేసిన ట్యాంకర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ పిదరమే వాడుతూ రిజెక్ట్ చేసినవి వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద చర్యలు తీసుకునే ఒక ప్రక్రియ ఉంది. అనేక మంది సిబ్బంది, టీటీడీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది పైనుంచి కింది దాకా అందరూ కూడా ప్రతి స్టేజ్లో కూడా దీని యొక్క శుద్ధతను పరీక్షించే విధంగా కూడా వ్యవస్థ ఉంది. మరి ఈ వ్యవస్థ అంతా విఫలమైందా? ఈ వ్యవస్థలో ఎవరెవరు భాగస్వాములు ఉన్నారు? మీరు చెప్తున్నటువంటి ఆ కల్తీ ఆవు నెయ్యి వాడారంటే ఎప్పుడు వాడారు? దానికి కారణాలు ఏమిటి? ఎవరు దాని బాధ్యులు? అవన్నీ కూడా బయటికి రావాలి. అవన్నీ కాకుండా ఈరోజు మొత్తం అదేదో సామెత చెప్పినట్టు ఎద్దిందంటే దూడం కట్టేయండి అన్న యొక్క చందాన ఈరోజు ఒకరు ప్రోక్షణ అంటారు, ఒకరు అదంటారు. మరి ఈరోజు మీరు నిజంగా దీని మీద చిత్తశుద్ధి ఉంటే మీరు చేసిన పాపాలు ఖచ్చితంగా దానికి ప్రాయశ్చిత్తం సనాతన హిందూ ధర్మం ప్రకారం మీకు ఏ శిక్ష పడుతుందో భగవంతుడే తెలుస్తారు. ఈరోజు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందుకు మీరు అడ్డగించారో వెళ్ళడానికి వెళ్ళకుండా ఖచ్చితంగా చెప్పాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎన్నోసార్లు భక్తి శ్రద్ధలతోటి పూర్తి సాంప్రదాయబద్ధంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి మరి అంశాలంతా మీరు మర్చిపోయారు. చాలా స్పష్టంగా మా నాయకుడు చెప్పారు, నాకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం నమ్మకం ఉంది అని చెప్పి చెప్పినా కూడా మీరు అడ్డగిస్తూ డిక్లరేషన్ ఇవ్వాలి, అది ఇవ్వాలి అని చెప్పి మనం ఉన్న ఎక్కడ ఈ యొక్క వ్యవస్థ, ఈ యొక్క సమాజం, ఈ యొక్క ప్రభుత్వం లౌకికవాదం, సెక్యులర్ కంట్రీలో ఇలాంటి ఒక మతంలో ఉన్న వాళ్ళు వేరే మతంలో మరి వెళ్ళడానికి ఎక్కడ ఏ చట్టం అడ్డుస్తుంది? బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరికి హక్కులు ఇచ్చారు. Right to freedom of speech, freedom to practice any religion, freedom of expression, ఇవన్నీ మన ప్రాథమిక హక్కులు. నీకు నచ్చిన దేవుణ్ణి కొలువు, నచ్చిన దేవుణ్ణి పూజించు, నచ్చిన దేవాలయాలు పోవాలి పోవచ్చు అనేది రాజ్యాంగబద్ధంగా మనకి ఇచ్చినటువంటి హక్కును భంగపరిచే విధంగా ఈరోజు ప్రభుత్వం అడ్డుకుంటున్న విషయం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీనికి మీరు సమాధానం రాబోయే రోజుల్లో చెప్పాలి.
ఆ భగవంతుడు అన్ని చూస్తూ ఉన్నాడు, ఆయనే శిక్షిస్తాడు. ఈ యొక్క వివాదం ఏదైతే ఉందో ఇది పూర్తిగా అసత్యం, ఆధారాలు లేవు దీనికి. కేవలం రాజకీయ దురుద్దేశంతో, కుట్రతోటి, కుతంత్రంతో ఈ ఆవు నెయ్యిలో కల్తీ జరిగింది.
ఈ భక్తుల యొక్క, ప్రజల యొక్క మనోభావాలతోటి ఆడుకుంటున్నటువంటి రాజకీయ చదరంగంలో ఈ మాటలు చెప్తున్నటువంటి పెద్దల్ని కూడా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి కూడా తెలుపుతూ ప్రతి ఒక్కరికి కూడా భక్తులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈరోజు రాజకీయంగా ఎవరి పార్టీలకు వాళ్ళు అండగా నిలబడుతున్నారు. అది విధానం మంచిది కాదు. వాస్తవాలు గ్రహించాలా, వాస్తవం ఏంటనేది గ్రహించాలా. గతంలో ఈరోజు నెయ్యి సప్లై చేసినటువంటి సప్లయరు గతంలో ఏమన్నా నెయ్యి సప్లై చేసినాడా, చేసుంటే ఎప్పటి నుండి చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి కూడా చూడాలా. అవన్నీ వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ సప్లయరు మొదటిసారి ఈరోజు ఈ నెయ్యిని అనేది దేవస్థానానికి సప్లై చేస్తూ ఉన్నారు. రేటు ఇంత తక్కువ గెట్టొచ్చింది అంటున్నారు. రేటు ఇంత తక్కువ గెట్టొచ్చింది అంటే పెద్ద పెద్ద బ్రాండ్ల పేర్లు ఉన్నటువంటి లీటర్ డబ్బాలు, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి చెందినటువంటి హెరిటేజ్ సంస్థకు సంబంధించింది కూడా రేట్ ఎంత ఉన్నింది. ఆ రేట్లో రాష్ట్ర డీలర్ దగ్గర నుండి, ప్రాంత డీలర్ దగ్గర నుండి స్థానికంగా అమ్మేటువంటి వ్యక్తి కనుక ఎంత కమిషన్ల కింద వాళ్ళకు ఆ లాభం కింద డబ్బు ఇవ్వాలా, ప్యాకింగ్ ఛార్జెస్ ఏంది, ట్రాన్స్పోర్టేషన్ ఏంది, జిఎస్టీ ఏంది. కానీ ఈరోజు వచ్చినట్టుకి ఇవన్నీ లేకుండా ఆ సప్లయరు మొదటిసారి ఈరోజు ఈ నెయ్యిని అనేది దేవస్థానానికి సప్లై చేస్తూ ఉన్నారు. రేటు ఇంత తక్కువ గెట్టొచ్చింది అంటున్నారు. రేటు ఇంత తక్కువ గెట్టొచ్చింది అంటే పెద్ద పెద్ద బ్రాండ్ల పేర్లు ఉన్నటువంటి లీటర్ డబ్బాలు, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి చెందినటువంటి హెరిటేజ్ సంస్థకు సంబంధించింది కూడా రేట్ ఎంత ఉన్నింది. ఆ రేట్లో రాష్ట్ర డీలర్ దగ్గర నుండి, ప్రాంత డీలర్ దగ్గర నుండి స్థానికంగా అమ్మేటువంటి వ్యక్తి కనుక ఎంత కమిషన్ల కింద వాళ్ళకు ఆ లాభం కింద డబ్బు ఇవ్వాలా, ప్యాకింగ్ ఛార్జెస్ ఏంది, ట్రాన్స్పోర్టేషన్ ఏంది, జిఎస్టీ ఏంది. కానీ ఈరోజు వచ్చినట్టుకి ఇవన్నీ లేకుండా లూజు. ఒక కిలో అమ్మిన దానికి పది లక్షల కిలోలు అమ్మిన దానికి ఒకటే రేటు ఉంటుందా? రేటు వ్యత్యాసం అంటారు. ఇవన్నీ తప్పుడు విధానాలు. ఈరోజు ఇచ్చేటువంటి నెయ్యి వాళ్ళు ఇచ్చినా, ఇంకొకళ్ళు ఇచ్చినా, ఇంకొకళ్ళు ఇచ్చినా పచ్చి పాల మీద ఉన్నటువంటి వెన్న శాతాన్ని తొలగించి తద్వారా దాన్ని వేడి చేసి కాచి ఆ నెయ్యి తయారు చేసి ఇస్తూ ఉన్నారు. రెండు వేలు అవుతుంది, మూడు వేలు అవుతుంది అని చెప్పేది అయిద్ది. ఏ రీతిగా అవుతుంది? ఆ పాలు సేమరేసి కాగబెట్టి సేమరేసి పెరుగు కింద కన్వర్ట్ అయిన తర్వాత దాన్ని మజ్జిగ కింద జిలికి నెయ్యి తీస్తే ఆ మజ్జిగ కింద రేటు ఎక్కువ రాదు కాబట్టి మజ్జిగ కింద వేస్ట్ అయిపోతాయి డబ్బులు. అదే పాలల్లో వచ్చేటప్పటికి పచ్చిపాలు పచ్చిపాలు రీతిగానే అమ్ముతున్నారు. కాబట్టే ఈ వ్యత్యాసము అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే రాజకీయ లబ్ధి కోసం దీన్ని అడ్డం పెట్టుకొని చలిమంట వేసుకోవాలనేటువంటి భావనతోటి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం కూటమి ఈ రీతిగా చేయడం అనేది దుర్మార్గమైన చర్య. నిజంగా ఎవరన్నా చేసుంటే వాళ్ళు క్షమార్హులు కాదు, ఖచ్చితంగా శిక్షించాల్సిందేను. దాంట్లో ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాదు. కాబట్టి ప్రస్తుతం మీరు ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారి ద్వారా ఈ దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ జరిపించి ప్రజల యొక్క భక్తుల యొక్క మనోభావాలకు ఇబ్బంది కలగకుండా తప్పు జరిగి ఉంటే తప్పనిసరిగా వాళ్ళని శిక్షించి, లేని పరిస్థితుల్లో ఇటువంటి విషయాలు ప్రజల్లోకి తీసుకొని వచ్చి ఆందోళనకు గురి చేస్తున్నటువంటి వారిని కూడా, ఈ విధానానికి మొదలుపెట్టిన వారికి కూడా ఆ భగవంతుడు శిక్షించాలని చెప్పేసి కోరుతూ మనందరం కూడా నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా.
కూడా తిరుమల గుళ్ళో ఉంటుంది. అర్థం అన్ని మతాల ఆరాధ్య దైవం శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామి అని. అటువంటి భగవంతుణ్ణి ఈరోజు రాజకీయాల్లోకి, రాజకీయ ప్రయోజనాలకి లాగడం అన్నది అనైతికం, అపవిత్రం. ఇది వీళ్ళు అనుకుంటుంటారు. బీబీ నాంచారి ఒకప్పటి ఢిల్లీ సుల్తాన్ కూతురు విగ్రహం కూడా తిరుమల గుళ్ళో ఉంటుంది. అర్థం అన్ని మతాల ఆరాధ్య దైవం శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామి అని. అటువంటి భగవంతుణ్ణి ఈరోజు రాజకీయాల్లోకి, రాజకీయ ప్రయోజనాలకి లాగడం అన్నది అనైతికం, అపవిత్రం. ఇది వీళ్ళు అనుకుంటుంటారు. అన్నిటినీ, అన్ని వ్యవస్థలను రాజకీయాల్లో వాడుకున్నట్టు. ఇది ఏ వ్యవస్థ అయినా సరే దేవాలయ వ్యవస్థను కూడా రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే ఆ భగవంతుడు ఈరోజు మాట్లాడలేకపోవచ్చు. ఆ భగవంతుడు ఈరోజు ఇలా చేస్తున్న అపవిత్రమైన పనులకు సమాధానం ఇప్పటికిప్పుడు చెప్పలేకపోవచ్చు. కానీ ఆ భగవంతుడు బలవంతుడు అనే విషయాన్ని వీళ్ళందరూ గుర్తుంచుకోవాలి. తప్పు చేశారు, భగవంతుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా భగవంతుడు ఆలోచిస్తాడన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఐదు సార్లు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఆ భగవంతుడికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. పదుల సంఖ్యలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. తండ్రికి వర్తించిందే కొడుకుకు కూడా వర్తిస్తుంది. కొడుకుగా తను కూడా ముఖ్యమంత్రి కాకముందు అనేక సార్లు శ్రీమన్నారాయుడు ఆ వెంకన్నను దర్శించుకోవడం జరిగింది. తన పాదయాత్ర ప్రారంభమే తిరుమల దర్శించుకున్నాకే మొదటి అడుగు వేశారన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. పాదయాత్ర పూర్తయ్యాక ఇంటికి వెళ్ళలా, ఎక్కడికి వెళ్ళలా, తిరుమలకు చేరి, అది కూడా కాలినడకన తిరుమలకు చేరి ఆ వెంకన్నను ప్రణమిల్లి ప్రార్థించి ఆశీస్సులు తీసుకున్న తర్వాతే జగనన్న ఇంటికి వెళ్ళారు. పాదయాత్ర ప్రారంభం, పాదయాత్ర ముగింపు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే చేసిన వ్యక్తి. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సార్లు భగవంతుడికి వస్త్రాలు నెత్తిన పెట్టి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఆ బట్టలు భగవంతుడికి కట్టడం జరిగింది. అంత భక్తి విశ్వాసాలు వెంకన్నపై ఉన్న జగనన్నను ఈరోజు తప్పుడు ఆరోపణలతో మాట్లాడడం, జరిగినటువంటిది జరిగిందనేటువంటి ఒక అపవాదు నెట్టడం, ఇది నీకు ఎవరు క్షమించినా దేవుడు క్షమించడనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. నాకు ఇంకా నాకు దీని మీద నాకున్న అవగాహనతో చెప్తున్నా, ఆరు వేల ఏడు వందల తొమ్మిది దేవాలయాలకు చంద్రబాబు నాయుడు గారు చేయలా, అంతకుముందు చేయలా. జగనన్న వచ్చిన తర్వాత ఆరు వేల ఏడు వందల తొమ్మిది దేవాలయాలకు ధూప దీప నైవేద్యాలకు ప్రతి నెల అమౌంట్ పంపించే కార్యక్రమం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.